మేడం, ఇంకోటి బయట ప్లాన్ జరుగుతుంది, స్పెషల్ కోటాలో భరణి గారిని టాప్ ఫైవ్ లో ఉంచుదామని ప్లాన్ చేస్తున్నారు. అది నిజమా అబద్ధమా?
నిజంగానే జరిగింది అనుకుంటా.
దానికి ఏమంటారు?
దానికి ఏమంటారు? దానికి ఏమంటారు అని అంటే
ఆయనకి ఒక స్పెషల్ కోటా ఉందంట బయట మెగా ఫ్యామిలీ నుంచి. సో దానికి ఏమంటారు అంటున్నా, బయట టాక్ నడుస్తుంది.
మనం నెక్స్ట్ వీక్ చూసిన తర్వాత తెలిసిద్ది అది. నెక్స్ట్ వీక్ ఎవరు వస్తారు అనేది చూస్తే దాన్ని బట్టి ఇంకా.
రీతు గారు, తనూజ మీకు బెస్ట్ ఫ్రెండ్ కదా, కానీ లాస్ట్ ఆ బ్రేక్ టాస్క్ లో ఎందుకు సపోర్ట్ చేయలేదు?
యా,
ఎందుకు పవన్ కళ్యాణ్ సపోర్ట్?
ఆ చేసింది. సెకండ్ సెకండ్ రౌండ్ చేసింది. ఫస్ట్ రౌండ్ లో కళ్యాణ్ ఉండే వరకు. ఇప్పుడు నా నాకు హౌస్ లో నా ఫస్ట్ ప్రియారిటీ డెమోన్ పవన్ అయినప్పుడు మరి తన ఫస్ట్ ప్రియారిటీ కళ్యాణ్. సో ఇద్దరు గేమ్ లో ఉన్నప్పుడు కొంచెం కష్టం అవుతుంది.
అంటే మీకు హౌస్ మేట్స్ అందరితో బాండింగ్ బాగుంది కదా, ఎవ్వరు మీకు ఎందుకు సపోర్ట్ చేయలేదు అంటారు ఆ టైం?
బాండింగ్ అని అంటే అదే చెప్తున్నాను కదా, హౌస్ లో నాకు ఒక్కరే ఒకరు సపోర్ట్ చేస్తాడు, అది పవన్ అని క్లియర్ గా నేను అక్కడ కూడా చెప్పాను. మిగతా వాళ్ళందరితో నేను ఫన్ చేసుకుంటూ ఉంటాను. కానీ ఇక్కడ ఏమైపోయిందంటే నాకు ఒక్కరికే సపోర్ట్ ఉంది, నాకు ఒక్కరికే సపోర్ట్ ఉంది, నాకు ఒక్కదానికే బాండింగ్ ఉంది అన్నట్టు చూసారు అనుకుంటా. బట్ ఎవ్రీబడి అందరికి అందరికి నాకంటే ఎక్కువ సపోర్ట్ ఉంది.